హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. మీ ముందుకు మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. మనకు రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. చాలా అంటే చాలా బాగుంది సైటు. రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది.
Audio Jungle.
ఈ సైటు మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి వస్తుందండి. అలాగే విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ డాంబర్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ లోపలికి రావాలి. మండల్ టౌన్ నుంచి ఐదు కిలోమీటర్లు వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి వచ్చేసి జస్ట్ నైంటీ కిలోమీటర్స్ అండి. అలాగే హన్మకొండ వరంగల్ నుంచి వచ్చేసి జస్ట్ మనకు ఫార్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. పన్నెండు ఎకరాల సైట్ ఇది. దీనికి ముందు వంద ఎకరాల వెంచర్ ఉంటుందండి. దాని పక్కన ఇంకో ఇరవై ఐదు ఎకరాల వెంచర్ ఉంటుంది. అంటే మనకి ఇది ఫామ్ ల్యాండ్ వెంచర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కల్టివేషన్కి యూజ్ చేసుకోవచ్చు. అంటే ఎనీ పర్పస్ అంటే మనకు ఈ అంత బాగుంటుంది సైటు. మొత్తం ప్లేన్ ల్యాండే ఉంటుందండి. ఎలాంటి వర్క్ అయితే ఉండదు. మన నక్షదారికి ఆనుకొని ఉంటుంది. ఈ సైటుకి దాదాపుగా రోడ్ ఫేసింగ్ ఏడెనిమిది వందల ఫీట్ల రోడ్ ఫేసింగే ఉంటుందండి నక్షబాట. ఈ వెంచర్లకు కూడా ఇదే దారి నుంచి పోవచ్చండి. సైట్ అయితే చాలా బాగుంది. రైతు దగ్గర నుంచే మనకు అమ్మకానికి ఉందండి. ఎకరానికి వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నారు. మన పేమెంట్ మోడ్ను బట్టి రేట్ అనేది తగ్గుతుంది. Clear title property. చాలామంది ఏంటంటే చిన్న హిల్స్ పక్కన ల్యాండ్ కావాలండి అని అడిగారు. వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనం వెంచర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎలాంటి కల్టివేషన్ అయినా, వెంచర్ అయినా, ఇండస్ట్రియల్ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్ ప్లేన్ ల్యాండే. మనకు రైతు దగ్గర నుంచి మనకు అమ్మకానికి వచ్చింది. మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతారండి. ఒకవేళ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చండి.
Audio Jungle.